నాతోని మీ అయ్యకు వశపడతలేదని చెప్పి నిన్ను పంపించిండా డ్రామారావు.
ఒక్కటే మాట చెప్తా ఉన్నా, నిన్ను ఎదిరించనీకే మా అయ్యేందుకు, నేను సలదా గుంపు మేస్త్రి.
భయం లేని కోడి బజార్ల గుడ్డు పెట్టిందట, అగో అట్లున్నది మీ అయ్యా కొడుకులతోని.
ఇసుంటారా అంటే ఇల్లంతా నాదే అన్నాడట వెనకటికి నీలాంటోడొకడు. తెలంగాణకు నువ్వు కేవలం సీఎంవి మాత్రమే, తెలంగాణ మొత్తం నీ అయ్య జాగిరి అనుకున్నావా రేవంత్?
ఒక రాష్ట్రానికి సీఎంని నన్నే పేరు పెట్టి పిలుస్తావా?
నువ్వు రాష్ట్రానికి సీఎంవి కావచ్చని నువ్వు అనుకుంటున్నావు, కానీ మా తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసా నీకు?
యంగ్ అండ్ డైనమిక్ హీరో, ప్రజల నాయకుడు అని అనుకుంటున్నారా?
భ్రమల బతకకు రేవంత్, జర బయటికి రా.
భ్రమ లేదు, బందర్ లడ్డు లేదు, ఊకోవే.
ఎందుకు అట్లా అరుస్తున్నావు? పక్కనే ఉన్నా కదా, జర మెల్లగా మాట్లాడు.
అసలు నీ నోట్లకెళ్ళి మాటలే రావు మరి, అంతేనా ktr?
నీ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో నేను చెప్తా ఇను. అడ్డంగా నోటుకు ఓటు కేసులో దొరికిన దొంగ, వేల కోట్లు పెట్టి తెలంగాణలో పీసీసీ అధ్యక్షుడు పదవి కొన్న దగుల్బాజీ, తొందరలోనే తెలంగాణని ఢిల్లీ చేతుల తాకట్టు పెట్టి తుగ్లక్ రాజా అని అనుకుంటున్నారు.
నువ్వు నీ అయ్య ఏమన్నా తక్కువనా? అక్రమంగా కట్టిన ఫామ్ హౌజులు, హైటెక్ సిటీ, గచ్చిబౌలిలో సగానికి సగం అక్రమంగా భూములు కాజేసిన సంగతి జనాలకు తెలియదనుకుంటున్నావా ఎట్లా?
ఇప్పుడు ఒక దొంగను పట్టుకొని నువ్వు దొంగ అంటే ఎవడన్నా ఏమంటాడు? కాదు కాదు, నువ్వే దొంగ అంటాడు. అగో గట్లనే ఉన్నది నీ పంచాయతీ కూడా. నేను నువ్వు చేసిన అక్రమాల సంగతి చెప్తుంటే నేను అసలు ఏం చేయకపోయినా ఇన్ని నిందలు నా మీదేస్తున్నావు.
ఉత్తిగానే నీ మీద నిందలేయనీకే నేనేమైనా నిబ్బాగాని అనుకున్నావా? నికార్సైన రాజకీయ నాయకుణ్ణి.
నికార్సైన నాయకుడివో నీడచాటున నాయకుడివో నాకెందుకు గాని ఆ హోమ్ మినిస్టర్ పదవి నువ్వే ఉంచుకొని, ఆ ఎడ్యుకేషన్ మినిస్టర్ పదవి నువ్వే ఉంచుకొని ఏం చేస్తావు?
ఏం మూడు పదవులు ఒక్కరు చేయొద్దా ఎట్లా? టైం వచ్చినప్పుడు అవి ఎవరికి ఇయ్యాలో మా సోనియమ్మ, మా రాహుల్ గారితోని మాట్లాడి కేటాయిస్తాం. ఇప్పుడు నీకొచ్చిన తిప్పలేందో అది చెప్పు.
తిప్పలు కాదు, మీ అద్దంకి దయాకర్ 1000 కళ్ళతోని ఎదురు చూస్తున్నాడు. హనుమంతన్న ఆవాజ్ చేస్తున్నాడు. మైనంపల్లి మైండ్ బ్లాంక్ అవుతున్నది ఎవరికిస్తారు అని.
వాళ్ళు మంచిగానే ఉన్నారు, నువ్వు నీ బావ నీ అయ్య మా మధ్య పుల్లలు పెడదామని చూస్తున్నారు.
సరే అది కూడా పోని, ఇప్పుడు IT minister ఎవరు చెప్పు?
శ్రీధర్ బాబు ఒక మంచి నాయకుడు.
మరి ప్రతిసారి కంపెనీలను దేనికే విదేశాలకు ఆయనతోని నువ్వు పోవుడు, ఆడ గొట్టాల ముంగట వచ్చిరాని ఇంగ్లీష్ మాట్లాడేందుకు? అంటే దీన్ని బట్టి చూస్తే నీకు ఆ శ్రీధరన్న మీద నమ్మకం లేదన్నమాట.
చూస్తే మా లీడర్ల మీద నాకు నమ్మకం లేకపోవుడేంది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నిజాలు మాట్లాడుతున్నా. కోమటిరెడ్డి అన్న నోరు మూయించిర్రు, బట్టన్నను డిప్యూటీ చేసి ఒక మూలన కూసబెట్టిర్రు. ఆ పొన్నమన్న ఏం చెప్పినా ఇంటాడు కాబట్టి ఆయనను మాయల వాడేసిర్రు. ఇక లాస్ట్కి 2 సార్లు పీసీసీ అధ్యక్షుడు పదవి చేసిన ఉత్తమన్నని ఉత్తగానే కూసబెట్టిర్రు. గిదా మీరు చేస్తున్న రాజకీయాలు. కష్టపడి ఆనాటికెళ్ళి పార్టీని రక్షించింది వాళ్ళైతే వట్టిగానే పార్టీలు మారుకుంటా మెరుపు తీగలాగొచ్చి సీఎం కుర్చీ గుంజుకుంటివి.
ఇంతవరకు వాళ్ళు కూడా నాతోని ఇవన్నీ అనలేదు, నువ్వేందయ్యా పెద్ద పోటుగాని లెక్క మాట్లాడుతున్నావు?
ఇవన్నీ వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ revanth reddy. వాళ్ళు అవన్నీ ఓపెన్గా చెప్పరు, టైం వచ్చినప్పుడు బెడిసి కొడతారు. అది కూడా తొందరలోనే ఉన్నది, చూసుకో బిడ్డ.
పో పోవే, ఇవన్నీ ఇని ఇని తెల్ల జుట్టు వచ్చింది నాకు.
ఇవన్నీ ఇని ఇని కాదు, నిన్ను ఎవరు వెన్నుపోటు పొడుస్తారు అనే టెన్షన్తోని తెల్ల జుట్టు వచ్చింది నీకు.
ఏ పోవే పో.
లాస్ట్గా ఒక్క మాట చెప్తా ఇను, తెల్ల జుట్టు వచ్చినా కలర్ వేసుకొని మేనేజ్ చేయొచ్చు, కానీ అవి రాలిపోకుండా చూసుకో. ఆ బట్టతలతోనే నిన్ను చూడు మస్తు కష్టం.
అయిపోయి.